ప్రస్తుతం మనం చూస్తున్నది మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రి. గతంలో ప్రసూతి కోసం గుంటూరు, నరసరావుపేట వెళ్లాల్సిన పరిస్థితి. వైసీపీ ప్రభుత్వం వచ్చాక 30 పడకల ఆసుపత్రిని 50 పడకల ఆసుపత్రిగా మార్చారు. 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, ముఖ్యమంత్రి జగన్ హామీ ఇచ్చారు. ప్రసూతి కోసం ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అప్పుడే పుట్టిన బిడ్డ అనారోగ్యంగా ఉంటే ఇబ్బంది లేకుండా ఎంతో ఖరీదైన వైద్యం కూడా ఉచితంగా అందిస్తున్నారు. ఈ ఆసుపత్రిలో ప్రసూతి సౌకర్యాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం రండి.
ఇక్కడ ఎలా ఉంది, ఎలా ట్రీట్ చేస్తున్నారు?
బాగానే ట్రీట్ చేస్తున్నారు. వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కానీ, అంతా ఆపరేషన్ అయిపోయినాక ఇంజక్షన్ చేయటం కానీ, మేడం కూడా రోజుకి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి చెక్ చేయటం.
బాగానే చూస్తారు.
మేడం వాళ్ళు, నర్స్ వాళ్ళు ఎనీ టైము అందుబాటులోనే ఉంటున్నారు.
నా పేరు మేరమ్మ, రచ్చవనపాడు. నా కూతుర్ని ముట్టుకుని ఇచ్చాను. డెలివరీకి తీసుకొచ్చా ఇక్కడికి. ఇక్కడ అంతా సౌకర్యం బాగుంది, బాగా చూస్తారు డాక్టర్లు కూడా, మాకు ఇబ్బంది ఏం లేదు.
చాలామంది అసలు మాచర్ల గవర్నమెంట్ హాస్పిటల్ వేస్ట్, ఏం చూడట్లేదు అంటున్నారు.
చూస్తారు
మీరేం చెప్తారు దానికి?
చూస్తారు చూస్తారు కాబట్టి మేము చూస్తున్నాం.
రోజు నైట్ నాకు శుక్రవారం రోజు మధ్యాహ్నం 3 కాడి నుంచి నొప్పులు పెయిన్స్ వచ్చాయి. నాకు ఆపరేషన్ మామూలు డెలివరీ డేట్ అయితే ఆదివారం ఇచ్చారు. పెయిన్స్ వస్తే ఆ రోజు మేడం వాళ్ళు కూడా ఎవరు లేరు. ఆ రోజు మేడం వాళ్ళు వచ్చేసి నైట్ 3 3, 4 వచ్చేసాము. కాన్వి చేసే మేడం ఉంది. ఎమర్జెన్సీగా మేడం డాక్టర్ని పిలిపించి ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేశారు.
చేశారు.
అంతకంటే బాగా చూసేది ఇంకా అక్కడ.
ఇంకేమమ్మా?
బాగానే చూసారు. పోయినసారి కాన్పు కూడా ఇక్కడే చేశారు అమ్మాయి.
ఇది రెండో కాన్పుకి వచ్చారా? ఓకే. అబ్బాయి అమ్మాయా?
అమ్మాయి.
అమ్మాయి.
అన్నీ బాగానే ఉంది. ఫస్ట్ కాన్పు ఇక్కడే రాత్రే
ఫస్ట్ కాన్పా?
ఫస్ట్ కాన్పు అమ్మాయి.
రెండో కాన్పుకి ఒకవేళ ఏడు ఉంటే వస్తారు ఏడకే?
ఇక్కడికే.
ఏంది ఆడ ఫెసిలిటీస్ ఉన్నాయా? ఇప్పుడు బయట హాస్పిటల్కి వెళ్తున్నారు ఎక్కువ అందరూ, ఆడికి వెళ్ళకుండా ఏడకే వచ్చారు?
ఇక్కడ బాగా చూస్తారు, బాగానే ఉంది కాబట్టి వచ్చాము. బాగానే చూస్తారు, బాగానే ఉంది.
ఊరు ముటుకూరు. అమ్మాయి ఏమవుతుంది నీకు?
అమ్మాయి కోడలు.
కోడలా? ఎన్నో కాన్పు ఇది?
ఫస్ట్ అంతే.
ఫస్ట్ కాన్పు. సో ప్రైవేట్ హాస్పిటల్కి ఇక్కడికి వెళ్తే తేడా ఏంది?
బాగుంటే జరిగిద్దని వచ్చినాం, బాగా చూస్తారని. బాగానే చూస్తున్నారు.
బాగోట్లేదు హాస్పిటల్ అంటున్నారే మరి చాలామంది.
అది ఓరోరు ఇష్టం.
మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు బాగానే ఉంది.
బాగానే ఉందా? ఆపరేషనా మామూలా?
ఆపరేషన్.
ఆపరేషన్ చేశారు. బయటికి వెళ్ళి ఆపరేషన్ చేసి మొత్తం హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళే లోపు ఎంత అయిద్ది? ఏడైతే ఎంత అయిద్ది అంటావు
ఏమో మనం ఎప్పుడు పోయిన వాళ్ళం కాదుగా.
బయటికి పోతే 50,000 అయ్యింది సార్, 50,000 అయిపోతుంది.
అమ్మా? బయటికి వెళ్తే ఇక్కడైతే
ఇక్కడైతే ఫ్రీయే,
బయటకు పోయి చేపించిన వాళ్ళం కాదుగా,
ఫ్రీయే,
రూపాయి కూడా తీసుకోవట్లా.
తెలియదానికి.
మందులతో సహా అన్నీ వాళ్ళే మొత్తం ఫ్రీయే.
మొత్తం ఫ్రీయే.
అన్నీ బాగానే చూస్తున్నారు.
అన్నీ బాగానే ఉన్నాయా?
ఎనీ టైం నర్సులైనా కంపౌండర్లు అయినా, ఇంజక్షన్ చేయడానికైనా, బాటిల్ పెట్టడానికైనా, మొత్తం నీట్గా రూమ్ చూపించడానికైనా శుభ్రంగా అన్నీ బాగానే జరుగుతుంది. ఏ ఇబ్బంది లేదు అసలు.
సరిగా చూడట్లేదు హాస్పిటల్లో అంటున్నారుగా బయట.
ఎవరెవరి ఇష్టం, మనకైతే పర్లేదు అనిపించింది. ఏడకే మళ్ళీ వచ్చాను. మొన్న సాయంత్రం 7:30కి డెలివరీ అయింది.
అబ్బాయి అమ్మాయా?
అమ్మాయి.
అమ్మాయి. అంత ఫస్ట్ అబ్బాయి, ఇప్పుడు అమ్మాయి.
అంత పుకారే. ఫస్ట్ మా అమ్మాయి కూడా ఇక్కడే, ఇది రెండో కాన్పు. రెండు సార్లు కూడా బాగానే చేశారు. అట్లా ఇబ్బంది అనుకుంటే ఎనీ టైం నా మేడం గారు ఎమ్మటే చేసింది ఆపరేషన్. ఏమన్నా తేడా నొప్పి నొప్పులు వచ్చినా ఇబ్బంది అనుకుంటే ఒక 10 నిమిషాలు కూడా ఆగదు. ఎమ్మటే ఎవరు చేసే పనులు వాళ్ళు చేస్తూనే ఉంటారు.
నా పేరు సుజాత, మా ఊరు పాలువాయి. ఇక్కడ పర్లేదు, బాగానే చూస్తున్నారు. ప్రైవేట్లో అయితే ఇలా చూడరు ఎంతసేటుగా, గవర్నమెంట్ అయితే బాగానే చూస్తారు.
గవర్నమెంట్ ఏ సరిగా చూడరు అని అంటున్నారు కదా, ఇక్కడ ఈ హాస్పిటల్ ఎలా ఉంది?
ఈ హాస్పిటల్ బాగానే ఉంది, పర్లేదు, బాగానే చూస్తారు డాక్టర్లు.
అబ్బాయి అమ్మాయా?
అమ్మాయి.
అమ్మాయి. ఎన్నో కాన్పు?
ఫస్ట్.
ఫస్ట్ కాన్పు. అమ్మాయి ఎట్లా చూశారు డాక్టర్లు కానీ నర్సులు కానీ?
బాగానే చూస్తారు. అందరూ బాగానే చూసారండి. డాక్టర్లైనా నర్సులు అమ్మలైనా అందరు టయానికి ఇంజక్షన్లు వేయటం కానీ బాగానే చూసారు.
టయానికి టాబ్లెట్లు ఇస్తారు, టయానికి మందులు ఇంజక్షన్లు వేస్తారు, బాగానే చూస్తాను. మాకే పర్వాలేదు. డబ్బులు కూడా మేము పైసా ఇలా
హాస్పిటల్ బాగాలేదు గవర్నమెంట్ హాస్పిటల్ మాచర్లా అని అంటున్నారు.
లేదండి, మా బాగానే చూస్తాను, మరి మంచిగానే చూస్తాను, మంచిగానే చూస్తాను. అంతవరకు చూసిండ్రు చేయలేదే కానీ ఇప్పుడు మటుకు మంచిగానే చూస్తాను. పైసా ఖర్చు కాల బాగా. ప్రైవేట్కి అయితేనే మా 70,000 అవుతారు గుంటూరులో. 70,000 ఎందుకు లేవా, మనం మన ఆసుపత్రికి పోదాంపా అని శాంతికుమార్ అన్నాడు. సరే అమ్మ మన కాడ కూడా డబ్బులు లేవని బారంట్లో అయితే బారంట్ నుంచి వెళ్ళొచ్చు.
బాగానే ఉంది, బాగానే చూస్తున్నారు. టయానికి మాత్రలు ఇస్తున్నారు, టయానికి మందులు ఇస్తున్నారు, టయానికి సూదులు వేస్తున్నారు.
బాగా కాన్పులు బాగా చేస్తారు, ఇక్కడికి వచ్చాం.
ఎవరు చెప్పింది బాగా చూస్తారని, బాగా చూడట్లేదని చాలామంది అంటున్నారు. అందుకే నేను వచ్చి అసలు బాగా చూస్తున్నా.
పర్లేదు, పర్లేదు, బాగానే చూస్తున్నారు.
నేను చూస్తున్నారా?
బాగానే చూస్తున్నారు.
ఎంత ఖర్చు అయింది ఇప్పటికి?
ఏం ఖర్చు కాల.
ఏముండదా? ఫ్రీ అని అంతా?
ఏం బాగుండాలా, కాన్పులు బాగానే చేశారు, ఇంజక్షన్లు బాగానే వేస్తున్నారు, బాటిల్ పెట్టారు, ఇంకేం కావాలి, ఉచితం అంతా.
అంతా ఉచితం. బెడ్లు కానీ రూమ్ క్లీన్గా ఉంటాం ఇలాంటివి ఎట్టున్నాయి?
అది బాగానే చేస్తున్నారు.
నా పేరు తిరుపతమ్మ, అడిగొప్పుల రెండో కాన్పు.
ఏంది ఇక్కడ హాస్పిటల్ బాగాలేదు అని అంటే మేము చూడటానికి వచ్చాం.
ఏం లేదు, బాగానే చూస్తారు. మునుపు కూడా డెలివరీ ఇక్కడే అయింది, ఈ కాన్పు కూడా ఇక్కడికే వచ్చింది.
రెండో కాన్పు ఇది. ఓకే, ఏంటి ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఆడ చాలా ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఇక్కడ బాగానే చూస్తారని బాగానే చూస్తారు. ఇప్పుడు ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే టయానికి వస్తారు, ఇంజక్షన్ వేస్తారు, టాబ్లెట్లు ఇస్తారు. కింద నొప్పి ఉండా కానీ ఏ టయానైనా వస్తారు, చూస్తారు.
ఓకేనా? సో పిల్లలకి ఇబ్బంది అయితే బయట హాస్పిటల్కి వెళ్ళి చూపించాలిగా, మరి అదేదో బయటికి వెళ్తే అన్నీ వాళ్ళు చూస్తారుగా.
ఇక్కడే బాగా చూస్తున్నారని ఇక్కడికి
చూస్తున్నారా?
ఒకప్పుడు పిల్లలకి బాగోకపోయినా వేరే హాస్పిటల్కి తీసుకుపోయేది బయటికి. ఇప్పుడు అవన్నీ లేదు, ఇబ్బంది. ఇక్కడ బాగానే చూస్తారు. పిల్లలకి ఏ ఇబ్బంది అయినా బయటికి పోయేది ఇదివరకు, ఇప్పుడు మొత్తం ఇక్కడే ఉంది, ఇబ్బంది లేదు.
బొమ్మరాడ కాలనీ కాన్పు కోసం వచ్చినాము. కాన్పు చేశారు, పిల్లని బాక్సులో పెట్టారు, బాగానే చూసుకుంటారు.
బాక్సులో పెట్టారంటే ఎక్కడ, వేరే హాస్పిటల్లో పెట్టారా?
ఇక్కడే పెట్టారు.
ఇక్కడేనా? ఎంత తీసుకున్నారు?
ఏం తీసుకోవాలి, ఉచితంగానే చూస్తున్నాం.
అవునా? ఇప్పుడు మరి పక్కన మీ కారంపూడి దగ్గరలోనూ ఇంకో చోట చాలా హాస్పిటల్స్ ప్రైవేట్ ఉన్నాయి కదా, అక్కడికి ఇక్కడికి నీకు తేడా ఏమనిపిస్తుంది?
డబ్బులు పెట్టలేక గవర్నమెంట్ బాగా చూస్తుందని ఇక్కడికి వచ్చాము.
ఇక్కడ ఏం బాగుంది, నీకు నచ్చింది ఏం బాగుంది ఇక్కడ?
ఏం బాగుంది, డబ్బులు లేవు, ఖర్చు లేదు, పిల్లల్ని తల్లుల్ని బాగా చూసుకుంటున్నారు. అంతకాడ కావాల్సింది దేనికని మేము ఇక్కడికే వచ్చాము.
కాకిరాల నుండి ఇక్కడికి వచ్చారా? ఏంటి హాస్పిటల్ ఎలా ఉంది? బాగానే చూస్తున్నారా? అబ్బాయి అమ్మాయా? అబ్బాయి. ఫెసిలిటీస్ నీకు ఎట్ట అనిపించినాయి అమ్మా? బయట ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్తే ఆడ కూడా బాగానే ఉంటుంది కదా, ఎక్కడ ఎలా ఉంటుంది అక్కడ ఎలా ఉంటుంది, నీకు తేడా ఏమన్నా అనిపించిందా?
ఇక్కడంటే కొంచెం డబ్బులు కావాలి, ఇక్కడంటే ఫ్రీ కాబట్టి బాగా చూస్తున్నారు.
బాగా చూస్తున్నారా? పిల్లోడికి కూడా అంత ఆరోగ్యం బాగుందిగా?
ఉదయాన్నే పిల్లల డాక్టర్ వస్తారు, మళ్ళీ మాకు డాక్టర్ వచ్చింది, టయానికి చూసి అడిగి మాత్రలు అవి ఇచ్చారు.